హాయ్ అండి, welcome to Yansh Babu YouTube channel. చూడండి, చాలా బాగుంది కదండి నూరు వరహాల చెట్టు, రెడ్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయండి. గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటే వాటిని చాలా ముద్దొస్తున్నాయండి అవి చూడడానికి. చాలా బాగున్నాయి. వాటిని మన చేత్తో ముట్టుకుంటూ ఉంటాయి. అంటే ఇంత పెద్ద ఫ్లవర్ చూడడానికే చాలా బాగుందండి, చాలా బాగుంది. చిన్న చిన్న పిట్టలు వచ్చేసి ఇందులో తేనె ఉన్నాయి, తేనె కూడా తాగుతున్నాయండి. చాలా బాగుంది కండి. చాలా చిన్న చెట్టేనండి, కాకపోతే చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. చిన్నగానే ఉంది, కాకపోతే చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. అంటే ఒకే మండకి ఇట్లా గుత్తులు గుత్తులు ఒక 2 3 ఇలా రకరకాలుగా అంటే మండలకి పూస్తూ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కదండి. నాకైతే చాలా నచ్చిందండి చూస్తూ ఉంటే. దిష్టి లాగుంది, చెట్టుకి దిష్టి తగిలేలాగుంది. చాలా బాగుంది కదండి. ఈ వాతావరణంలో అంటే ఈ చల్లని వాతావరణంలో చెట్టు చూస్తూ ఉంటే, ఆ ఫ్లవర్స్ని చూస్తూ ఉంటే చాలా బాగుందండి. కలర్ఫుల్గా, గ్రీన్ కలర్గా, గ్రీన్గా, చెట్టు గ్రీన్గా ఉండే కలర్ రెడ్ ఫ్లవర్ ఎంత బాగున్నాయి కదండి. నాకు చాలా ఇష్టం అండి ఇలా ఫ్లవర్స్, చెట్లు చూడడం అయినా వాటిని చూస్తూ ఉండడం చాలా బాగుంటాయి కదండి. ఎవరికైనా ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం కదండి. ఈ నూరు వరహాలది చాలా అంటే మన ఎక్కువగా పూజలో యూజ్ చేస్తారు కదండి. అదే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయండి. మా తోటలో ఇవి ఉండడం చాలా బాగుంది కదండి. <laughs> చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.